నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక శుభవార్త తీసుకొచ్చింది ఏపీ కూటమి ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలందరూ ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. ఈ సూపర్ సిక్స్ హామీల పథకాల అమలుపైన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగానే అధికారంలోకి రాగానే ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళల కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలను అయితే కేటాయించడం జరిగిందండి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు, అంతేకాకుండా తాజాగా ప్రారంభించినటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఈ మూడు పథకాలు కూడా సూపర్ సిక్స్లో అతి ముఖ్యమైన పథకాలుగానే చెప్పుకోవచ్చు. ఇవి ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఈ మూడు పథకాలను ఘన విజయంగా ప్రారంభించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఆడబిడ్డ నిధి అనే మరో పథకానికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా లబ్ధి చేకూరాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రారంభించారు. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఇప్పటికే ప్రారంభించినటువంటి సూపర్ సిక్స్లో భాగంగా ప్రారంభించిన పథకాల్లో ఏ పథకం ద్వారా లబ్ధి పొందితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మళ్ళీ లబ్ధి పొందే అవకాశం ఉందా లేదా, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్లో హామీ ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వెళ్తుంది ఏపీ ప్రభుత్వం. అయితే ముందుగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం ద్వారా అర్హత కలిగినటువంటి ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్క విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే ప్రతి విద్యార్థి తరపున తమ యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేయడం జరిగిందండి. అదేవిధంగా దీనితో పాటుగానే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ప్రతి నాలుగు నెలలకు ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ చొప్పున దీపం పథకాన్ని అయితే ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకాల ద్వారా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది మహిళలు అయితే లబ్ధి పొంది ఉన్నారు. ఇప్పటికే రెండు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనంతరం మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ల యొక్క దరఖాస్తు విధానానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించారు. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చండి. రోజువారీ ఉద్యోగాలు చేసుకునే ప్రతి మహిళలకు కూడా ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, పాఠశాలలో పనిచేసేటటువంటి మహిళా టీచర్లు కానివ్వండి, ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరందరికీ కూడా నెలసరి ఆదాయంలో వచ్చేటటువంటి ఖర్చును తగ్గించిందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా వృద్ధులకు కానీ స్టూడెంట్స్కి కానీ ఈ పథకం ద్వారా ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చండి.
ఈ పథకాలతో పాటుగానే మరొక అతి ముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ యొక్క పథకాన్ని ఆగస్టు ఇరవై ఐదు నుండి ప్రారంభిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగిందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం పథకాలను అయితే రూపొందించడం, అదేవిధంగా ఆ పథకాలను సక్రమంగా అమలు అవుతున్నాయో లేదో అనే మార్గదర్శకాలను విడుదల చేయడం, ఎవరికైతే సాంకేతిక కారణాల వల్ల లబ్ధి చేకూరలేదో వారందరికీ కూడా మరొక అవకాశాన్ని కల్పించి వారికి కూడా లబ్ధి చేకూరేలా చేయడం జరుగుతుందన్నమాట. మరి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ప్రతి మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఇక ఈ పథకాన్ని ప్రారంభించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేయమని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో అయితే కేటాయించడం జరిగిందండి. ఇందులో భాగంగా చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు, ఈ ప ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఖచ్చితంగా సచివాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలా లేదంటే మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందా, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ విధంగా కేవలం మహిళలకు మాత్రమే కేటాయించడం జరిగిందో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా కేవలం పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళకు కూడా వర్తింపజేస్తారండి. చాలామంది పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తారా అని అడుగుతున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అంటే పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన వారికి, అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నవారికి ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి తమ యొక్క ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక అరవై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి జమ కావండి. ఇక ఈ పథకాన్ని కూడా ఖచ్చితంగా ఈ నెలలోనే ప్రారంభించాలన్నట్లు సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకని ప్రతి మహిళకు కూడా ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వాలనుకుంటుంది ఏపీ ప్రభుత్వం అంటే, ఇక్కడ మహిళల యొక్క సాధికారత కోసం, అదేవిధంగా వారి యొక్క ఇంటి ఖర్చు నిమిత్తం ఈ యొక్క డబ్బులు అనేవి తమ ఖాతాలోకి జమ చేయడం అయితే జరుగుతూ ఉందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే ఈ పథకానికి మీరు అర్హులవుతారనే విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హతలు చూసుకున్నట్లయితే కనుక మొదటిగా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే మీరు ఖచ్చితంగా ఉండాలి. మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. అంటే మీరు ఏపీ స్టేట్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. ఎవరికైతే ఆంధ్రప్రదేశ్లో చిరునామాలో రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డులు కానీ ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక నిరుద్యోగ భృతి మాదిరిగా ప్రతి మహిళకు కూడా ప్రతి క్యాస్ట్ వారికి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తారా అనే విషయానికి వస్తే మొదటిగా ఈ పథకం అనేది S C, S T, B C, E B C, minority వర్గాలకు చెందిన వారికి మాత్రమే వర్తిస్తుందని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇక ఓసీకి వస్తుందా రాదా అనే దానిపైన ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ఓసీకి ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉంటారో వారందరికీ కూడా ఒక సెపరేట్ స్కీమ్స్ అనేవి లాంచ్ చేసే అవకాశం ఉందండి. ఉదాహరణకు కాపు నేస్తం అటువంటి పథకాలు అయితే మళ్ళీ కొత్తగా లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీకు అప్లై చేస్తారు. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో మీకు అప్రూవ్డ్ అని వస్తే మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది పొందుతారు. ఇక ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే కనుక ఆదాయ పరిమితి అనేది మీకు తెలిసిందే. గ్రామాల్లో అయితే పదివేల లోపు, పట్టణాల్లో అయితే పన్నెండు వేల లోపు అయితే ఉండాలి. కుటుంబంలో అందరి ఆదాయం కలిపి పన్నెండు వేలు కానీ పదివేల లోపు కానీ ఉండాలి. మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కావు. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారున్నా వారి పేరు మీద ఫోర్ వీలర్ ఉన్నా సరే ఈ పథకం అనేది వర్తించదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగుల కంటే తక్కువగాను భూమి కలిగి ఉండాలి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పటికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్నటువంటి తల్లికి వందనం, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా ఇటువంటి పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి మహిళలకు తిరిగి మరలా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే లేనట్టేనండి. ఇక ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలనే విషయానికి వస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క వయసు ధృవీకరణ పత్రము, అంతేకాకుండా మీ యొక్క క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరిగా కావాల్సి ఉంటుందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలు అయితే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారు ముందుగానే ఈ యొక్క క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పీసీఐ లింక్ అనేది అయ్యిందో లేదో చూసుకోవాలండి. ఎన్పీసీఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోకి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ని మొబైల్ నెంబర్కి లింక్ చేశారో లేదో కూడా ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి గతంలో ఎప్పుడైనా సరే మీ యొక్క ఎన్పీసీఐ లింక్ చేసుకున్నట్లయితే కనుక తిరిగి ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క ఎన్పీసీఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి కావాల్సిన సర్టిఫికెట్లు అన్నీ కూడా దగ్గర చేసుకుని ఉంచుకోవాల్సి ఉంటుందండి. ఇక ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనే విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సచివాలయంలోని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారు. ఇక ఈ ఆడబిడ్డ పథకం అనేది ఓసీ కులాల వారికి వస్తుందా రాదా, అదేవిధంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందితే నిరుద్యోగ భృతి అనేది వస్తుందా రాదా, అంతేకాకుండా ఈ పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాలపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. దీనిపైన పూర్తి సమాచారం రాగానే వీడియో రూపంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఐ లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. ఎన్పీసీఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా, అంతేకాకుండా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని ప్రతి విషయాన్ని కూడా ఖచ్చితంగా తెలుసుకుని ఉండండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.